బేతంచెర్ల పట్టణంలోని స్థానిక R and B guest house నందు ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. శుక్రవారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. బేతంచెర్ల మండల పరిధి నుండి ఇప్పటి వరకు ఎన్ని వినతి పత్రాలు వచ్చాయి, ఏ ఏ సమస్యలను పరిష్కరించారో తెలపాలని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి సూచించారు. మండల ప్రజల నుండి ఏ సమస్యల కోసమైతే వినతి పత్రాలు వస్తున్నాయో వాటిని తక్షణమే పరిష్కరించాలని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ఆదేశించారు. ప్రజల సమస్యలు పరిష్కరించడంలో నిర్లక్ష్యం, అర్లక్ష్యం వహిస్తే ఎంత మాత్రమూ సహించేది లేదని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి హెచ్చరించారు. తదుపరి ఇప్పటి వరకు అధికారులకు ఏ ఏ సమస్యలపైన మండల ప్రజలు వినతి పత్రాలు, అర్జీలు ఇచ్చారో వాటిలో ఎన్నిటినీ పరిష్కరించారో వాటన్నిటి వివరాలను స్వయంగా ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి అడిగి తెలుసుకున్నారు. తమ సమస్యలు పరిష్కరించడంలో ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి స్వయంగా చొరవ చూపించడంతో ఈ కార్యక్రమంలో పాల్గొనిన మండల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం అందిస్తున్న ప్రతి పథకానికి ప్రతి అర్హునికి అందించే విధంగా అన్ని శాఖల అధికారులు కలిసికట్టుగా పనిచేయాలని ఎమ్మెల్యే కోట్ల సూచించారు.
చాలామంది వాళ్ళ సమస్య గురించి చెప్పారు. కానీ what is the position? ఏమైంది అది? మీరే ప్రోగ్రెస్ ఏం చెప్పాలి నాకు. గతంలో చాలా కంప్లీట్ ఇచ్చాం మనం. I want progress. ఎన్ని ప్రో ఎన్ని మీకు ఫిర్యాదు ఇచ్చాము, ఎన్ని కంప్లీట్ చేశారు, ఎన్ని పెండింగ్ ఉన్నది కావాలి. ఇది కాకపోతే ఏంటంటే చెప్పండి, నాకు చెప్పండి. డిపార్ట్మెంట్ పంపించా కదా, ఏవే పెండింగ్ ఉన్నాయి, ఎన్ని ఎన్ని కంప్లీట్ చేశారు, నాకు రిపోర్ట్ కావాలి. ఎన్ని పెండింగ్ ఉన్నాయి, ఎన్ని వాళ్ళు పెండింగ్ ఉన్నాయి, ఇవన్నీ నాకు కావాలి. ఆల్ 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 డిపార్ట్మెంట్స్ మొత్తం పంచాయతీ కానీ, ఇరిగేషన్ కానీ, రోడ్స్ కానీ కంప్లీట్ నాకు కావాలి.
వెళ్ళిన ప్రతిదానికి ఆ డిపార్ట్మెంట్ మండల్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో దాన్ని రిడ్రెస్ చేసేస్తారు. దానికి టైం బౌండ్ ఉంటుంది. దానికి వెంటనే ప్రతి ఆ, మనకు ఎక్కడ కానీ బియాండ్ ఎస్ఎల్ఏ వెళ్ళలేదు sir. With in the time లిమిట్లోనే అయినాయి. ఏదైతే ఫైనాన్షియల్గా ఏదన్నా ఉంటే వాటికి నెక్స్ట్ మండల్ లెవెల్ ఫండ్స్ కానీ లేదంటే ఏదైనా ఫండ్స్ అవైలబుల్ ఉంటే అది చేసేసాము.
నాకు రిపోర్ట్ కావాలి,
ఏఈ గారు,
ఆల్ డిపార్ట్మెంట్స్.
డిపార్ట్మెంట్ వైజ్గా గతంలో వచ్చిన పీజీఆర్ఎస్కు మీరు ఏం తీసుకున్నారనేది బ్రీఫ్గా.
వచ్చిన అర్జీలు ఆరు ఇచ్చారండి. ఆరులో ఒక రోడ్డు వచ్చేసి క్లియరింగ్ లైట్ జంగ్ లైమా రైమాన్పురం రైమాన్పురము నా నుంచి నాగమల్లగుంటకు రోడ్డుకు యాక్సిడెంట్లు అవుతున్నాయి. దాన్ని జంగిల్ క్లియరింగ్ చేయమని ఇంతకుముందు అడగడం జరిగింది. దాన్ని క్లియర్ చేసేసినాము, కంప్లీట్ చేసినాము అది. తర్వాత కొన్ని మిగతావన్నీ రెండు ఇక్కడ గోర్మాన్కొండ తాండా దగ్గర గోర్మాన్కొండ దగ్గర ఫీల్డ్స్ పొలాలకు పోవడానికి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో రోడ్డు కల్పించమని అడిగారు. అది ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి సంబంధించిందని ఆ రోజు తెలియజేసి గౌరవ సార్ ఎమ్మెల్యే గారి ద్వారా మాట్లాడించడం జరిగింది. అది మీ ఎంఆర్ఓ మేడం గారు వాళ్ళు అది చూసి సాల్వ్ చేస్తామని చెప్పారు సార్. మిగతాది వచ్చేసి నాకు ఇంకా నాలుగు అర్జీలు వచ్చేసేసి గ్రామంలో మనకు నాగమల్లకుంట, రహిమాన్పురం, కొలుములపల్లి, ముద్దవరం నాలుగు గ్రామాల్లో ఒకటి బైనపల్లి సీసీ రోడ్స్ అడిగారు సార్. సీసీ రోడ్స్ గౌరవ శాసనసభ్యులు వారు మనకు మంజూరు చేయించడం జరిగింది. త్వరితగతినే ఆ రోడ్లు ఈ ఫస్ట్ వీక్లో, డిసెంబర్ ఫస్ట్ వీక్లో అన్నీ మొదలు పెడతామనేది సభకు తెలియజేసుకుంటూ
Twenty seven ten two zero five to the already sanction road works.
అదే sir
Issues, issues, non completion of sanction, non completion.
అదే సార్ మీరు వచ్చారు సార్, మీరు మాకు అదే ఇక్కడ డ్రైన్ కావాలని చెప్పారు సార్, అది లేదని చెప్పి చేసిన వర్క్లో దాన్ని అది ఇప్పుడు వర్క్ చేస్తున్నాం సార్.
ఏమైంది?
అది అది మన వరకు రెయిన్స్ ఉండింది, అప్పుడు మనం దాన్ని కాంట్రాక్టర్తో మాట్లాడిచ్చేసి ఆ ఇష్యూను సాల్వ్ చేసినాం సార్. ఇది వీక్లో మనం ఫస్ట్ వీక్ కల్లా అయిపోయేస్తాం మీకు, డిసెంబర్ ఫస్ట్ వీక్.
అది సాల్వ్ చేయకపోతే ప్రాబ్లం వస్తుంది. Why why you're neglecting the road? సమస్య కెనాల్ కెనాల్
అది అది కారణం ఏమంటే సార్, అది ఆ కాంట్రాక్టర్కి ఆల్రెడీ బిల్ సబ్మిట్ చేసాం సార్. అది estimate cost ten lakhs sir, eight lakhs bill submit చేసాము. ఆ బిల్ వస్తే అది ఆయన కొద్దిగా కంప్లీట్ చేస్తానని చెప్తున్నాను సార్ ఆల్రెడీ.
బిల్లు పక్క పెట్టండి, బిల్లు వస్తుంది కానీ problem problem I want problem should be solve.
అదే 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 చెప్
నాకు డబ్బు చెప్పొద్దు, నాకు ప్రాబ్లం సాల్వ్ కావాలి, డబ్బు తర్వాత అది ఎవరు టేకర్.
Yes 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 లేదు లేదు సార్, మీకు వన్ వీక్లో అయిపోయిస్తాను సార్ చెప్పాను సార్ నేను. ఉండదు sir.
That is very sensitive issue. అది మీరు కొంచెం నోట్ చేసుకోవాలి, which is important, which sensitive select చేసుకోవాలి.
Okay sir, okay okay ఖచ్చితంగా సార్.
నాకు ఇంపార్టెన్స్ పెట్టి మీరు రోడ్ కంప్లీట్ చేయాలి, నాకు కంప్లీట్ రిపోర్ట్ చేయాలి. ఇవన్నీ I don't want reasons, డబ్బు లేదా లేదు.
సార్ సార్
నాకు ఆ రోడ్లో ప్రాబ్లం లేకుండా సాల్వ్ చేసే బాధ్యత.
ఓకే ఓకే చేస్తాను సార్.
ఫ్లషింగ్ చేపించి నీళ్ళు కావాలని చెప్పి చాలాసార్లు అడిగారు సార్. తర్వాత ఏంటంటే వర్షాలు ఎక్కువ పడడంతో మనకు ఆటోమేటిక్గా వాటర్ రీఛార్జ్ అయినాయి సార్. ఆ మోటార్ రిపేర్ చేపించి మన గ్రౌండ్ వాటరే, వాటర్ గ్రిడ్తో వాటర్ పాటు మన గ్రౌండ్ వాటర్ కూడా ఇస్తున్నాం సార్. అది ప్రాబ్లం సాల్వ్ చేసాం సార్. ఇప్పుడు వన్ వీక్ బ్యాకే సాల్వ్ చేసాం సార్. వచ్చేసి బుగ్గనపల్లి తాండాలో సిస్టమ్స్ కావాలని చెప్పి కంప్లైంట్ ఇచ్చినారు సార్. అది కూడా మనకు మండల గ్రాంట్ కట్టించాం సార్. మనకు పై ఏరియాలో వాటర్ నీళ్ళు ఎక్కట్లేదని చెప్పి సపరేట్గా ఒక సింగిల్ ఫేస్ మోటార్ బోర్ బోర్లో సింగిల్ ఫేస్ మోటార్ తిప్పి సిస్టమ్స్ కట్టి మండల గ్రాంట్లో వాటర్ ఇచ్చినాం సార్. తర్వాత థర్డ్ వచ్చేసి సిమెంట్ నగర్కి మనకు చాలాసార్లు చెప్పారు సార్ గ్రీవెన్స్. మొన్న మీరు ఓపెన్ చేశారు కదా సార్, ఈ లాండ్రీ కొట్టాల తగ్గొట్టాల ఏరియాలకి అది పైప్ లైన్ కనెక్షన్ కూడా చేసేసాం సార్. ఇంకా నెక్స్ట్ వాళ్ళు కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ అడిగారు sir. Community sanitary complex last time అడిగినారు సార్. అది మన మండలం గ్రాంట్లోనే ఒక మనకు సిక్స్ ల్యాక్స్తో శాంక్షన్ చేయించినాం సార్. అది శాంక్షన్ ఉంది సార్, మన మన మండలంలో ఉంది సార్ అది.
అడిగారు అడిగారు
రుద్రవరం మన కలెక్టర్ మేడం వచ్చినప్పుడు అడిగినారు సార్. రుద్రవరం ఆల్రెడీ గ్రాంట్ శాంక్షన్ ఉంది సార్. ఏమంటే అది కోర్టు కేసు ఉంది సార్. అంటే ప్లేస్ కట్టనికి పోయినప్పుడు అది ఇష్యూ ఉంది సార్. అది సాల్వ్ అయితేనే చేయిస్తాం సార్.
అంటే కోర్టు ఇప్పుడు
సార్.
రోడ్డు పెండింగ్
కోర్టులో పెండింగ్ ఉంది సార్. యాక్చువల్గా డ్రై లెట్రిన్ పడగొట్టినారు సార్. పడగొట్టిన చోటే కట్టాలని చెప్పి మేము పోయినాం సార్. పోతే ఆ ల్యాండ్ మాకు కన్సర్న్ ఎవరైతే ఉన్నారో ఆ ల్యాండ్ మాదని చెప్పి కోర్టులోకి వెళ్ళారు సార్ ఆయన. అది పక్కన ఇంకోటి ఏంటంటే అప్పట్లోనే వేరే పక్కన చూస్తామంటే అక్కడ లోకల్ విలేజెస్ మాకు ఇక్కడే కావాలన్నట్టు చేసినారు సార్. మళ్ళీ ఒకసారి
లోకల్ వాటర్ పోతుంది అన్ని ఊళ్ళో పోతుందా?
ఇప్పుడు మనకు నాగమల్లకుంట ఊరికి వెళ్ళట్లేదు సార్. ఎగ్జాక్ట్గా నాగమల్లకుంట ఒకటి మనకు తవసికొండ దానికి వెళ్ళట్లేదు సార్. ఇంకోటి వెంకటగిరి వెళ్ళట్లేదు సార్. ఈ నాగమల్లకుంటలో మనకు పంప్స్ ఎరెక్షన్ చేయలేదు సార్. ఇంకా జస్ట్ రైమానపురం వరకు వచ్చినాయి సార్. రైమానపురం నుంచి పక్కన సంపుకు నాగమల్లకుంట పోయి సంపుకు వచ్చినాయి సార్. అక్కడ మోటార్ల ఎరెక్షన్ కొంచెం పెండింగ్ ఉంది సార్. అది వాళ్ళు ఇంకా మెగా వాళ్ళు చేయలేదు సార్ అది.
No no that is important please.
Okay sir.
మీరు పరిశీలన వాళ్ళు పిలిచండి, వాళ్ళు పిలిచండి, మెగావాళ్ళని ఎక్కడ పిలవాలి, మెగావాళ్ళని పిలవాలి.
నాగమల్లకుంట ఒకటి బ్యాలెన్స్ ఉంది మెగా వాళ్ళు.
నో, it's not correct. Rama చెప్పండి, పోయి రామ చెప్పండి.
అదొకటి ఓకే సార్, చెప్తా సార్. సరే,
మోటార్ లేదు నాకు నాకు చెప్పకూడదు ప్లీజ్. సమ్మర్ వస్తుంది.
ఓకే ఓకే సార్. అదొకటి పెండింగ్ ఉంది సార్. మన బెంచ్లు అంతా cover అయిపోయినాయి.
No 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 madam, కూర్చోండి.
ఓకే సార్.
మంచి కంప్లీట్ ఎందుకు చెప్పండి. మేజర్ కాదు, ఎక్కడ రాకూడదు.
లేదు సార్ ఎక్కడ కూడా ఎక్కడ
ఏది మాకు ఊరికే నీళ్ళు పోతున్నాయి, ఎందుకు ప్రాబ్లం మీకు? అప్పుడు కూర్చోండి, అరెస్ట్ చేయండి,
చేయండి.
నుంచి లాస్ట్ టైం మనం గ్రీవెన్స్ పెట్టినప్పుడు థర్టీ ఎయిట్ వచ్చినాయి సార్. థర్టీ ఎయిట్లో బ్యాలెన్స్ ఇప్పుడు మా దగ్గర థర్టీన్ ఉన్నాయి సార్. అవి కూడా సార్ డీ పట్టా ల్యాండ్స్ ఇష్యూస్ ఉన్నాయి సార్, కోర్టు కేసెస్ ఉన్నాయి సార్. ఒకటి రీసర్వే ఇష్యూ ఉంది సార్, ఒకటి సిమెంట్ నగర్ హౌస్ సైట్స్ గురించి ఉంది సార్. కోర్టు కేసెస్ అంటే మనం చేయలేం సార్. డీ పట్టాస్ కూడా అసైన్మెంట్ టైంలోనే చేయడానికి అవకాశం ఉంది సార్ మనకి. రీసర్వేది గొర్రెలగుట్టది అది కూడా మనకి ఇప్పుడు ఇంకా ఫైనల్ ట్వంటీ టూ ఏ ఫైనల్లో ఉంది సార్. అది కూడా అది అయిపోయేంత వరకు మనకి చేయడానికి రాదు సార్. ఇంకా మిగతావన్నీ మేము సాల్వ్ చేసాం సార్. సిమెంట్ నగర్ ఇష్యూస్ వచ్చేసి అది ఇప్పుడు మనకి హౌస్ సైట్స్ ఓపెన్ అయింది సార్. ల్యాండ్ కూడా మనం బుగ్గన్పల్లెలో గతంలో చూసాం సార్. అప్లికేషన్స్ కూడా పెట్టుకోమని అందరికీ ఇన్ఫామ్ చేశాం సార్. టామ్ టామ్ వేయించాము, పంచాయత్ సెక్రటరీ ద్వారా చెప్పించాము, విఆర్ఓ ద్వారా కూడా చెప్పించాము సార్. వచ్చిన అప్లికేషన్స్ ఎప్పటికప్పుడు నేను మన మున్సిపల్ కమిషనర్ గారి టౌన్ పరిధిలో కమిషనర్ గారికి ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేసుకుంటున్నాం సార్. నో ఇష్యూస్ సార్. ఇంకా ల్యాండ్ ఇష్యూస్ అన్నీ ఓల్డ్ కేసెస్ సార్. అవి మ్యాక్సిమం మా పరిధిలో ఉన్నవన్నీ చేయగలుగుతున్నాము, మిగతావి చేయలేకపోతున్నాం సార్ అంతే. అసైన్మెంట్ కమిటీ స్టేట్ లెవెల్ ఇష్యూగా సార్, అది వచ్చినప్పుడు మనం డెఫినెట్గా పర్మిషన్ తీసుకొని చేసేస్తాం సార్. Thank you.
Grievances వచ్చేసి ట్వంటీ వచ్చాయి సార్. ట్వంటీలో ఎన్క్లోజ్మెంట్స్, బోర్వెల్స్ వచ్చాయి సార్. దీంట్లో సీసీ రోడ్లు సీసీ రోడ్లు అయితే మూడు పెండింగ్ ఉన్నాయి సార్ ట్వంటీలోన. అవి కూడా గ్రాంట్ వచ్చాయి సార్, మీరు గ్రాంట్లో పెట్టాము. అవి కూడా త్వరగానే క్లియర్ చేయిస్తాం సార్.
అనంతరం ఎమ్మెల్యే కోట్ల మండల ప్రజల నుండి వివిధ సమస్యలపైన అర్జీలు తీసుకుని వచ్చిన ప్రజల నుండి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ అర్జీలన్నింటినీ సమస్యలు పరిష్కరించడంలో ఆన్లైన్లో పొందుపరిచి ఎప్పటికప్పుడు వాటిని పరిష్కరిస్తూ ప్రజలకు తెలిసే విధంగా అప్డేట్ చేయాలని అధికారులకు ఎమ్మెల్యే కోట్ల ఆదేశించారు.
ఉన్నారు కదా మీరు మన ఇంటి దగ్గర క్రాస్ వచ్చిందా లేదా సార్? అది బండకాడికి వచ్చేటప్పటికల్లా ఆ, ఆ, వాళ్ళకిద్దరికి చెప్పినారు కదా, క్రాస్ వచ్చింది, అది తీయాలని.
కాంపౌండ్
ఎంఆర్ఓ సర్వేర్తో మాట్లాడతారమ్మా.
అదిగో దాదాపు మీరు పేపర్ కదా, పేపర్ ఇస్తే పోతారు.
ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ కమిషనర్ హరిప్రసాద్, మండల ఎంఆర్ఓ నాగమణి, మండల ఎంపీడీఓ ఫజల్ రెహమాన్, మండల సిఐ వెంకటేశ్వరరావు, పట్టణ కన్వీనర్ బుగ్గన్న ప్రసన్నలక్ష్మి, మండల టీడీపీ కన్వీనర్ ఎల్లనాగయ్య, విద్యా, వైద్యం, వ్యవసాయం అధికారులతో పాటుగా అన్ని శాఖల మండల అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.